Friends, welcome to our channel Vemula BS official. నిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం మేము. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఎందుకు వచ్చామంటే అసలైన రీజన్ అమ్మమ్మ వాళ్ళు పండగ చేస్తారు. ఆ పండగ ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, మళ్ళీ ఎల్లమ్మ పండగ అంటే తెలిసే ఉంటుంది కొంతమంది వరకు. ఇప్పుడైతే ఆ పండగ చేస్తారు, చూద్దాం. ఇప్పుడు ఉప్పలమ్మ పండగ, ఉప్పలమ్మ పండగనా? అయితే ఉప్పలమ్మ పండగ చేస్తారంట. రేపు ఎప్పుడు తాత? రేపు ఉప్పలమ్మ పండగ. ఈరోజు మొత్తం వచ్చినాము, ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం. ఉన్నది హైదరాబాద్లో, ఊర్లో కూడా ఇల్లు ఉంది. ఇప్పుడు ఆ ఇంటిని మొత్తం క్లీన్ చేసి అంతా COLOUR వేసి అంతా చేయాలి. అది చేస్తున్నాం. చేసేది మొత్తం చూపిస్తా, పదండి. ఇప్పుడైతే వాటర్ మిలన్ వచ్చినాయి, వాటర్ మిలన్ తీసుకుందానికి వెళ్ళినాం బయటికి.
అవి చిన్న ఇయే పెద్ద. ఇది కోస్తున్నక్క ఇది.
మరి ఎర్రగుండె తీసుకుంటున్నా అయితే. మరి ఎర్రగుండె తీసుకుంటున్నా అయితే.
ఎర్రగుంటేనే ఇత్తా, తెల్లగుంటేనే 50 నాకెందుకు?
తెల్లనే ఉంది.
తెల్లగా ఏం లేదమ్మా.
ఎంత? అబో ఈయన చూడు.
ఆ వాటర్ మిలన్ వచ్చేసింది, పట్టుకున్నాడు. అమ్మో, జస్ట్ మిస్ తాకుతున్న వాటర్ మిలన్. రాజు మామ ఎర్ర బ్లాక్.
ఎట్లా ఉంది చూసినా?
ఎర్రగా ఉంది.
ఏ బే వాటర్లో అయిపోయింది.
వాటర్ గీటర్ కొంచెం ఇంకా దానిలో ఒకటి అటు ఫ్రిడ్జ్లో పెడితే అయిపోయా. ఏముందా?
ఏం లేదు.
మరి ఎట్లా?
సప్పగా ఉంది.
ఏ, ఎట్లా?
సప్పగా ఉంది.
అమ్మమ్మ 50 రూపాయలు సప్ప ఉందంటే ఏంది?
సప్పగా ఉన్నాయి. ఆ?
కొంచెం తీసుకుంటే బలి తీసుకుంటా అదే.
సప్పగా ఉన్నాయి, చక్కెర అనుకో. ఉన్నాయి చక్కెర అనుకో.
Over action చేస్తా, over action, over action.
కొయ్యిరి, అది కొయ్యిరి, అది ఉంచుతానా?
ఏంది బాబు అన్న ఇంకోసారి.
అది ఫ్రిడ్జ్లో పెట్టరా పో.
నానే అది ఉన్నది. ఎర్రనా?
పో.
ఇది కొయ్యి.
సాకు దేపరా.
ఉప్పు దేపు.
పోరా.
షాకు.
రాను అట్లా ముందర కూర్చో.
కాదమ్మలు రేపు లేవు ఈడ.
యా, యా.
ఏం పోరా.
ఎర్రు.
చూడ, వైట్గా ఉంది కదరా, వైట్గా ఉంది. ఇచ్చిరాపు.
ఆ? 50 రూపాయలకి అది తీసుకుంటారా?
ఏ ఇచ్చిరాపో, తెల్ల ఉంది.
బ్రౌనీ తింటావా?
ఏం చేస్తారు?
వేస్తాను. ఆగరా అయ్యే నువ్వు.
Slow motion, slow motion.
అయిందా? లోపడేస్తున్నట్టుంది. అటు సైడ్ పోయిందా? సైడ్కి పోయింది. మళ్ళీ గోడ తీస్తుంది, మొత్తం సున్నా వేస్తుంది. చూడండి, అటు వెళ్దాం ఇంకా. అంటే వాక్ అట్లా స్లో వెళ్ళిపోదాం. మామనేమో బయటకు వెళ్ళిండు, మమ్మీ డాడీ వాళ్ళేమో ఇప్పుడు వస్తారు ఇంకొద్దిసేపు అయితే. రాలే, మేము మాత్రమే వచ్చినాము ఊరికి. ఇప్పుడు నుండి మా అమ్మమ్మ ఇంకా ఇటు సైడ్ సున్నం వేస్తుంది మొత్తం. ఇది మొత్తం మన అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఏం చేయాలో తెలియక అట్లా గేమ్ ఆడుకుందాం వస్తుంది. మనం ట్యాబ్ చేసిన అప్పటిలోపల పిన్ని వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడైతే ఇంకా పిన్ని వాళ్ళతోటి మాట్లాడదాం. వస్తారు, చూసేసేయండి. వచ్చేసి వచ్చేసి అన్నీ ఏం తీసుకున్నా తీసుకోపోయినా అయితే ఫస్ట్ కళ్ళు తీసుకోవాలి. కళ్ళు తీసుకొని పోవాలి. కళ్ళు మొత్తం కళ్ళు కళ్ళు ఫ్రీ కళ్ళు మా ఇంట్లో అయితే. మా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎంత కళ్ళు కావాలంటే అంత వస్తుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తుంది. మళ్ళీ కళ్ళు అట్లా ఇట్లా కొంచెం ఎంత అంత కాదు, ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్ కళ్ళు మా ఇంటికి వస్తాయి. మా పిన్ని వాళ్ళు ఇప్పుడు వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ సున్నం అయితే అవుతుంది, సున్నం వేస్తుర్రు. ఇంకా ముందు ముందు ఇంకేమేమి పనులు ఉన్నాయో చేయాలి. మొత్తం వచ్చినాం, అంతా ఏమేమి చేసినాం, మొత్తం పని అయింది. పిన్ని వాళ్ళు వస్తారు, ఇంకొద్దిసేపు అయితే మమ్మీ వాళ్ళు వస్తారు. ఫోన్ చేసిన అయిపోయింది రాజు. ఎవరు పిన్ని అయ్యప్ప మా సబ్స్క్రైబర్స్కి.
హాయ్.
ఇప్పుడు నాకు అవసరం ఎంత బ్యాగ్ మర్చిపోతుంది.
ఓ మమ్మీ, ఫోన్ అన్న మర్చిపోతావా?
అంటే ఇష్టపెట్టు పో, ఇది మాట్లాడు.
హాయ్, హలో, బాగున్నారా అందరూ?
పో, వచ్చినావు మీ మమ్మీకి వెళ్ళి చెప్పు. దుబాయ్ అమలు అమ్మ బాపమ్మ వెళ్తుంది ఏందో ఏందో.
తాతమ్మ బిర్యానీ పోయింది, పోయి రావా ముత్యాలమ్మ కాడ.
పోయింది. ఏడ పోయింది?
ముత్యాలమ్మకి వెళ్ళి, ముత్యాలమ్మ తెలుసుగా అక్కడ ఊళ్ళే.
ఏడా? బావి కాడికి వెళ్ళి, అంటే మా సైడ్ బావి చిలక అన్నీ అందరు కామనే. ఇప్పుడైతే మేము మా బావి దగ్గరికి వెళ్ళి ఆడ ఏమంటారు మన కట్టెలు తీసుకొస్తున్నాం పొయ్యిలకి. పొయ్యికి రేపు ఇంకా యాటను వండాలి మంచిగా, దావత్ గీవత్ అన్నీ ఉంటాయి. కట్టెలు తీసుకొస్తాను పోతున్నాం. వస్తుంది వచ్చి మా తాత మొత్తం పాటేయాలి ఇక.
పర్లేదు, బాగానే దొరుకుతుంది.
పట్టుకో ఒకదాన్ని బండికెక్కి తీసుకున్నాం. బండ్లకెక్కి అయిపోతుంది తాత. అమ్మా జర మెల్లవనే తాత, జర సీట్లన్నీ ఖాళీ అవుతున్నాయి. బాయ్ చల్క ఇంకా మా తాత వాళ్ళ దోస్తులు.
ఓ ఆకులారా ఎడిపోతారా? నేను మజా మజా నేను మజా అవుతారు లేవుగా ఇంకా.
మన తాత వాళ్ళ దోస్తులు వీళ్ళందరూ.
లేవు ఆకు ఉంది అని.
తాత బాయనా?
ఏమో ఎడిపోయినా చెప్పలే కానీ లేదు కనుమానం అయితే.
ఎక్కడికి పోతున్నావు? నడుచుకుంటూ పోతున్నావు మరే. ఏ ఏం రే గీడ ఈడ పోయేసి ఎంతసేపట్లో వస్తుంది చెప్పు?
11 అయినట్టు. నాకు అర్ధం సేపు అయింది.
వా అర్థం అంటే ఏంది? వెళ్ళి కట్టెలు తీసుకుని రావడం కాదా? కట్టెలు తీసుకుని వస్తాం అంతే. ఏం చేద్దాం? వామ్మా తాత మెల్లగు.
ఎవరో బ్యాగులు ఎవరో బ్యాగులు.
ఫైనల్ మా పొలం దగ్గరకు అయితే వచ్చేసినాం మేము. తాత ఇదే మా పొలం మొత్తం కట్టెలు.
ఏంటిపోయింది? అమ్మ వాళ్ళు నా కొంచెం తీసుకున్నాను, నువ్వు తీసుకుని వాడు.
అదే మొత్తం బొగ్గు బట్టలు మా దగ్గర. మొత్తం ఈ సాబ్ మొత్తం చెట్ల నుంచి పుట్ల నుంచి వెళ్తుండు. గట్ల పోయి తీసుకొని పడేస్తట్టుండు నన్ను. ఎక్కి కళ్ళు తీస్తాడు. అనిపిస్తుంది. అదేంటంటే మనకి ఇప్పుడు ఒకవేళ కోతులు వస్తాయి ఇక్కడ, ఆ కోతులు లొట్టుల దగ్గర పోయి, అంటే కళ్ళు లొట్టులు ఉంటాయా, అవి కుండలు పలగొట్టకుండా ఆపుదానికి. ఒకవేళ పైకి పోదాం అనుకున్నా కానీ వాటికి అది ఉంటే అది తీయనీకి అంత ఉండదు వాళ్ళకి, వాటికి అందుకోసం అని చెప్పేసి అవి కట్టేస్తారు. ప్రతి ఒక్కరు, ఒక్కళ్ళని కాదు మస్తు మంది కడతారు. కోతులు ఉన్నదా అంటే అవి కంపల్సరీ పెడతారు. వాడుతున్నావు వాడు రాదు.
అది పాట రాదు.
పాడు
రోడ్డు రావాలి. ఏ గట్ల వీడియో చేసే వాళ్ళ కింద పడు.
ఓడాడు పాడుగా చాలా.
చేసే మనకు పాటలు ఎడతాయి.
ఏ ఇప్పుడు అన్న డోలు బాజా అంటాడు.
పాడు గజాల. Okay, 1 minute sir.
ఇది పాట కానే కాదు, ఈ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఈ రాగం నాకు రాదు. మనసులోన దాగి ఉన్న బాధలు.
అయితే మమ్మీ వాళ్ళు వచ్చేసారు. ఇక్కడతోటి వ్లాగ్ అయితే ఎండ్. బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే షేర్ కూడా మర్చిపోకండి. బాయ్ పొమ్మలు.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
గబురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి జన్మమే వేడుకలే.
కోరుకుంటే నీ అబ్బసాటు వాడ పిల్లనయ్యో.